అగణిత సత్యభాష శరణాగత పోష దయాల సజ్జరీ విగత సమస్త దోష పృథివీ సురతోష త్రిలోకపూతకృద్గగనధుని మరంద పదకంజ విశేష మణిప్రభాదగద్ధగిత విభూష భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఓ భక్తజన పోష, దీనజన రక్షణ దయా విశేష, మాట తప్పక లెక్కింపసఖ్యము కాని సత్య వాక్కులు గలవాడా, వేరు గతి లేదు అని నిన్నే శరణు పొందిన వారిని కాపాడువాడా, నీ దయ అనుడు కాంతివంతమైన సెలయేటి నీటిచే సమస్త పాపములను కడిగివేయువాడా, బ్రహ్మజ్ఞాన సంపన్నులను సంతోషపెట్టువాడా, మూడు లోకములను పవిత్రము చేయునట్టి ఆకాశ గంగోదకమనుడు తేనెను స్రవించు పాద పద్మములు కలవాడా, మణుల యొక్క కాంతుల చేత చక్కని కాంతితో ప్రకాశించు అలంకారములు గలవాడా, నన్ను దయచూడుము.